ఎన్నికల్లో ఓటేసేందుకు ప్రజలంతా పట్టణాన్ని వదిలి పల్లెబాట పడుతున్నారు. దీంతో నగరంలోని ప్రయాణ ప్రాంగణాల్లో రద్దీ నెలకొంది. బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు ప్రయాణికులతో కిటకిటలాడుతున్నాయి. ప్రజల రవాణా కోసం ఆర్టీసీ, రైల్వే ప్రత్యేక సర్వీసులను ఏర్పాటు చేసినట్లు చెప్పినప్పటికీ సౌకర్యాల్లో కొరత ఉందంటూ ప్రజలు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఎన్ని అవాంతరాలు ఎదురైనా ఖచ్చితంగా తమ ఓటు హక్కును వినియోగించుకుంటామని ఉత్సాహంగా ముందుకు సాగుతున్నారు.
ఓట్ల పండుగ కోసం నగరవాసులు పల్లెబాట పట్టారు. తమ సొంత ఊర్లో ఓటేసేందుకు భారీగా తరలి వెళుతున్నారు. ఈ నెల పదమూడున రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో సొంతూళ్లకు వెళుతున్న ప్రజలతో నగరంలోని ప్రయాణ ప్రాంగణాలైన రైల్వే స్టేషన్లు, బస్టాండ్లు ప్రయాణికులతో కిక్కిరిసిపోయాయి. ప్రయాణికులకు తగ్గట్టుగా బస్సులు, రైళ్లు లేక ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ప్రైవేటు వాహనాల ద్వారా వెళదామంటే మామూలు రోజులతో పోలిస్తే మూడు నాలుగింతలు ఎక్కువగా వసూలు చేస్తున్నారని వాపోతున్నారు.
మేము కొండపల్లి వెళ్ళాలండి, అడ్డు రోడ్ కొండపల్లి, విజయవాడ దగ్గరలో. ఛార్జీలు ఎక్కువ అడుగుతుంటారు. కాళ్ళు ఎక్కాలంటే బస్సులు టయానికి లేవు. ఓటేయడానికి వెళ్తున్నాం, బస్సులు లేవు టయానికి, బాగా ఇబ్బందిగా ఉంది.
మేము వచ్చి రెండు గంటలు అవుతుంది. మేము విజయవాడ వెళ్ళాలి ఓటు వేయటానికి. బస్సులు అసలు రెండు గంటలు కూడా ఒక్కటి కూడా లేవు. ఒకవేళ వచ్చినా కానీ ఖాళీ లేవు. కా కారుకు ఎక్కుదాం అనుకుంటే కారుకు చాలా చార్జ్ అడుగుతున్నారు, డబ్బులు ఎక్కువ అడుగుతున్నారు.
మేము ముంబై నుంచి వస్తున్నామండి. మేము ఓటేయటానికి ఆంధ్రాకి వెళ్తున్నాము. కానీ హైదరాబాద్లో బ- బస్ ఫెసిలిటీస్ లేక ఇబ్బంది పడుతూ ఉన్నాము. ఆ, ఇప్పుడు గుంటూరుకి వెళ్ళటానికి around of three four hours నుంచి మేము వెయిట్ చేస్తూ ఉన్నాం. ఒక్క బస్సు కూడా రాలేదండి. బస్ ఫెసిలిటీస్ కల్పించి అందరూ ఓటు వినియోగించేటట్టు చేయాలని మేము కోరుకుంటున్నాం ప్రభుత్వాన్ని.
కొంచెం ఇబ్బంది అయితే ఉంది. కాకపోతే ఏంటంటే కొంచెం బస్సులు అన్నది ఎక్కువ ఉండాలి. ప్లస్ ఓటు హక్కు అన్నది అందరూ వినియోగించుకోవాలి. అది మన హక్కు. వాళ్ళ వాళ్ళ ఊర్లకు వెళ్ళి అందరూ కూడా ఓట్లు వేయాలని చెప్తాను.
యాక్చువల్లీ AP ఎలక్షన్స్కి వెళ్తున్నాం. ట్రాన్స్పోర్ట్ అయితే చాలా రష్ ఉంది. నేను టూ వీక్స్ బ్యాకే బుక్ చేసుకున్నాను, స్టిల్ నో సీట్స్ అనమాట. ఇంకా ఆప్షన్ లేక ఆఫీస్కి లీవ్ పెట్టుకుని మరి డే ట్రావెల్ చేస్తున్నాం. We don't want lose our votes. Yeah, అందరికీ చెప్తున్నాను, చదువుకున్న వాళ్ళందరూ ఓట్లు వేస్తున్నారు. పల్లెటూరులో ఉండి చదువుకున్న వాళ్ళు కూడా ఓటేయాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
ముఖ్యంగా విజయవాడ, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఒంగోలు, గుంటూరు తదితర జిల్లాలకు వెళ్లే వారితో ఎల్బీనగర్, దిల్సుఖ్ నగర్, కూకట్పల్లి, సాగర్ రింగ్ రోడ్, ఉప్పల్ బస్టాప్లు ప్రయాణికులతో నిండిపోయాయి. ఓటింగ్ సమయానికి వెళితే జనాభా ఎక్కువగా ఉంటుందని ముందే బయలుదేరినప్పటికీ రవాణాకు సరైన సదుపాయాలు లేవని ప్రజలు వాపోతున్నారు. ఏదేమైనా ఖచ్చితంగా తమ ఓటు హక్కును వినియోగించుకుంటామంటున్నారు.
చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నారు. ఏ బస్ వచ్చినా కానీ అన్ని ఆన్లైన్ రిజర్వేషన్ అంటున్నారు. పాప ఎంతసేపు అని వెయిట్ చేస్తారు? ఎలక్షన్ కోసమే వెళ్తున్నారు. ఇంకా రేపు ఎల్లుండి అయితే ఇంకా ఎక్కువ వస్తుంది, పబ్లిక్ ఉంటారని చెప్పి ముందే వెళ్తున్నారు. కానీ ఇక్కడ సర్వీసెస్ మాత్రం అస్సలు బాగాలేదు. కొట్టప్పుడైతే పిలిచి మరి ఎక్కమంటారేమో కానీ అవసరం ఉన్నప్పుడు కొంచెం ఈ అరేంజ్మెంట్ చేసుంటే బాగుండేది ఎలక్షన్ కోసం. అదొకటి.
భీమవరం నుంచి కత్తిపూడి వెళ్తున్నాం, ఓట్లు లేని వెళ్తున్నాం. అంటే రేట్లు చూస్తే వాళ్ళ కార్లు బుక్ చేసినా బస్సులు బుక్ చేసినా రేట్లు పదిహేను వందలు అడుగుతుంది విజయవాడకి, ఇరవై ఒక వెయ్యి అడుగుతారు కత్తిపూడికి.
కార్లకి కారు కారు బుక్ చేసుకుంటారు. బస్సుకి అందుబాటులో రిజర్వేషన్ గట్రా ఏం లేవు, అన్నీ బుక్ అయిపోయి అంటున్నారండి. బస్సులు అసలు ఖాళీ లేవమ్మా అంటున్నారు. వాళ్ళు మాట సమాధానం చెప్పలేదు వాళ్ళు.
విజయవాడ వెళ్తున్నాము ఓటు వేయడానికి. లేవండి, ఇగో వారం రోజుల నుండి రిజర్వేషన్ కోసం చూస్తున్నాం, కానీ ఏమీ దొరకట్లేదు. ఇప్పుడు కూడా రష్గానే ఉంది బస్సు, అయితే ఏం దొరకట్లేదు.
నేను గుడివాడ వెళ్తున్నాను ఓటు వేయడానికి. బస్సులు లేవండి, రిజర్వేషన్ చేయించడం దొరకలేదండి. ఫిఫ్టీన్ డేస్ ముందు నుంచి చూస్తున్నాం, దొరకలేవండి. రేటు రెండు వేలు మూడు వేలు ఉందండి కారుకి, ఒక మనిషికి అండి. మా ఇద్దరికి మూడు వేలు అడుగుతున్నారండి. వెళ్ళాలి కదండి, తప్పదు కదండి. ఒక ఒక పౌరుడుగా వెళ్ళాలి కదండి, తప్పదు కదా.
ఎన్నికలకు మరో మూడు రోజులు మాత్రమే గడువు ఉండటంతో మరింత మంది ఏపీకి వెళ్లే అవకాశముంది. దీంతో బస్సు సర్వీసులు పెంచి ప్రైవేటు వాహన యజమానుల దోపిడీని అరికట్టాలని ప్రయాణికులు కోరుతున్నారు.